Hi viewers, welcome to mm studio Telugu. Periods అందరికీ ఒకేలా ఉండవు కాబట్టి అలాంటి వారిలో అండం ఎప్పుడు విడుదల అవుతుందో చూద్దాం. ఈ విధంగా 28 రోజులు బహిష్ట సక్రమంగా ఉన్న స్త్రీలలో సరిగా బహిష్ట మధ్యలో అంటే 14వ రోజున అండం విడుదల అవుతుంది. అంటే బహిష్ట అయిన రోజున 1వ రోజుగా లెక్క కట్టి లెక్క మొదలు పెడితే ఆ రోజు నుంచి 14వ రోజు నుంచి అండం విడుదల అవుతుంది. అయితే అందరూ స్త్రీలు 28 రోజులకే బహిష్ట కారు. కొందరు స్త్రీలు ప్రతి 28 రోజులకు బహిష్ట అయితే, మరికొందరు ప్రతి 30 రోజులకి, ఇంకొందరు 35 రోజులకి, 40 రోజులకి ఈ విధంగా అవుతూ ఉంటారు. ఇలా బహిష్ట తేడా ఉన్న స్త్రీలలో ముందు చెప్పుకున్న విధంగా బహిష్ట కనబడిన 14వ రోజునో లేదా నెల మధ్యలో అండం విడుదల ఉండదు. అందుకని ఇటువంటి వారందరినీ పరిశీలించిన తరువాత తేలిన విషయం ఏంటంటే, బహిష్ట స్రావం 28 రోజులకు అయ్యేవారు అయినా 30 రోజులకి, 35 రోజులకి, 40 రోజులకి అయ్యేవారు అయినా వీరందరిలో అండం విడుదల బహిష్ట స్రావం కనబడటానికి 14 రోజుల ముందు అవుతుంది. అందుకని 28 రోజులకి బహిష్ట అయ్యే స్త్రీకి నెల మధ్యలో 14వ రోజున అండం విడుదల అవటం కనబడితే, 30 రోజులకి అయ్యే వారికి బహిష్ట స్రావం కనబడిన 16వ రోజున, 30 రోజులకి అయ్యేవారికి 21వ రోజున, 40 రోజులకి అయ్యేవారికి 26వ రోజున అండం విడుదల అవుతుంది. అదే ప్రతి 21 రోజులకి బహిష్ట అయ్యే స్త్రీకి బహిష్ట స్రావం కనబడిన 7వ రోజున అండం విడుదల అవుతుంది. నియమిత వ్యవధిలో ప్రతి నెల బహిష్ట అయ్యే స్త్రీలలోనే పైన వివరించిన అండం విడుదల అవుతుంది. కానీ ప్రతి నెల సక్రమంగా బహిష్టలు కాని స్త్రీలలో అండం విడుదల కూడా సక్రమంగా ఉండదు. నెలలో ఎప్పుడైనా అండం విడుదల ఉండవచ్చు. అలాగే సక్రమంగా ప్రతి నెల బహిష్ట వచ్చే స్త్రీలలో కూడా ఒక్కొక్కసారి అండం విడుదల 2 రోజులు ముందు కానీ వెనుక కానీ ఉండవచ్చు. అరుదుగా ఇంకా ముందు వెనుక కావచ్చు. అయితే సక్రమంగా బహిష్ట అయ్యే స్త్రీలలో అండం విడుదల చాలా వరకు సక్రమంగా ఉంటుంది. కనుక సంతానం కోరుకునే దంపతులు అండం విడుదలయ్యే రోజుల్లో సక్రమంగా తప్పకుండా దాంపత్యంలో పాల్గొనాలి. Thank you for watching. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్ చేయండి.